Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ రెసిపీ జొన్నలతో ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం జొన్నల్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ నైట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మార్నింగ్ అంతా సోక్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలంటే నైట్ అంతా సోక్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం నానబెట్టినటువంటి జొన్నలు వేసి కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో కాబట్టి ఈ పల్లీలు కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ వేసేసి, సాల్ట్ ఏం వేయకూడదు, జస్ట్ జొన్నలు పల్లీలు కొన్ని వాటర్ వేసేసుకొని మనం దాన్ని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడే మంచిగా బాయిల్ అవుతుంది. సో కాబట్టి విజిల్ పెట్టేసుకున్నాక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఈ లోపు మనం దాంట్లో కావాల్సినటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. సో జీలకర్ర తర్వాత ఆవాలు, తర్వాత పచ్చి శనగపప్పు, నెక్స్ట్ మినప్పప్పు. అంటే ఓన్లీ మనం తాలింపు సామానాన్ని వేసుకోవాలన్నమాట. సో శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వాటిని మంచిగా వేయించాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం దాంట్లోకి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత దాన్ని కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో కరివేపాకు కూడా వేసిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ నెక్స్ట్ మనం పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అది కలర్ చేంజ్ అవ్వాల్సినంత అవసరం లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. దాంట్లోకి మనం క్రష్ చేసినటువంటి ఎల్లిపాయలు కూడా ఒక మూడు ఎల్లిపాయలు వేయాలి. వేసి వాటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. సో పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం దాంట్లోకి ఏంటి అంటే టేస్ట్ బాగుంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేద్దాము. సో ఇంగువ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ ఇంగువ యాడ్ చేసిన తర్వాత మంచిగా దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఇంగువ అయితే సరిపోతుంది, చిటికెడు ఇంగువ. సో వేసేసి దాన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో అది ఫ్రై అయ్యేంత వరకు మనకి జొన్నల వల్ల బెనిఫిట్స్ తెలిసే ఉంటుంది కదా అందరికీ. సో జొన్నలు అనేవి మనం వెయిట్ లాస్ అవ్వడానికి బెస్ట్ రెసిపీ. వీటిని డ్రైన్ చేసామన్నమాట మనం వాటర్లోంచి తీసేసి ఆ డ్రైన్ చేసినటువంటి జొన్నల్ని కూడా వీటిలో వేసేసి మంచిగా కలపాలన్నమాట. సో మనం చెప్పాం కదా జొన్నలు బెస్ట్ వెయిట్ లాస్. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ కూడా యాడ్ చేసేసి మంచిగా ఈవెన్గా అంత మసాలాలు ప్లస్ సాల్ట్ అవంతా కలిపేంత వరకు మనం ఫ్రై చేద్దాము. సో ఫ్రై చేసి దాన్ని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలంటే మనం మూత పెట్టామనుకోండి కొంచెం ఈజీగా బాయిల్ అయిపోతుంది కాబట్టి సో ఈజీగా మనం ఫ్రై చేసి దాంట్లో కొంచెం క్యారెట్ తురుము కూడా కావాలి కాబట్టి క్యారెట్ని కూడా తురిమి పెట్టుకుంటే ముందుగానే క్యారెట్ని తురిమి పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మీరు ఈవెన్గా కలుపుకోవాలి. అయితే జొన్నల వల్ల మనం ఏంటంటే బెస్ట్ వెయిట్ లాస్ రెసిపీ అన్నాం కదా, అట్లాగే దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రాకుండా ఉంటాయన్నమాట. హార్ట్ డిసీజెస్ అలాంటివి మనకి మనకి బ్లడ్ వెజిల్స్లో ఏమైనా కొలెస్ట్రాల్ పేరుకొని ఉన్నా కూడా ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనకి ఈ మిల్లెట్స్ తినడం వల్ల మనకి హెల్త్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా, మూత తీస్తే కొంచెం మగ్గిపోతుంది అనమాట. ఇలా మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం తురిమినటువంటి క్యారెట్ కూడా వేసేసి అట్లాగే దాంట్లో ఇంకొంచెం మనము కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో కొత్తిమీర కూడా యాడ్ చేసి టేస్ట్ కోసం నిమ్మకాయ రసం అనేది పిండాలన్నమాట. అంటే ఈ విధంగా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ప్లస్ విటమిన్ సి కూడా ఉంటుంది కాబట్టి నిమ్మకాయలో మనం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. సో మొత్తాన్ని కూడా మనం ఈవెన్గా కలుపుకొని మరొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మనం మూత లిడ్ క్లోజ్ చేసేసి ఉడికిస్తే సరిపోతుందన్నమాట. ఈ క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవన్నీ కూడా ఈవెన్గా అన్నిట్లో జొన్నల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.